హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raji. Welcome back to Raji cooks. Today's recipe prawns biryani. ఇలా నేను చేసిన ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే ప్రతి ఒక్కరు లొట్టలేసుకుంటూ తింటారు. అంత Tasty గా పొడి పొడిగా వస్తుంది. అస్సలు ముద్దవకుండా ఎంతో కమ్మగా ఉండి, అలాగే ఏ కర్రీ అవసరం లేకుండా ఎంతో Tasty గా ఉండేలా ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను ఈ వీడియోలో. మరి లేట్ చేయకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ప్రతి వీడియో మీకు అప్డేట్ అవుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఇందులోకి ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలా యాడ్ చేసుకుని ఇవి బాగా వేగేంత వరకు వేయించుకుని ఇప్పుడు ఇందులోకి చాప్ చేసుకున్న ఒకే ఒక ఆనియన్ని వేసుకోండి. ఇలా ఆనియన్ మంచి కలర్ వచ్చేంత వరకు వేగాలి. ఇలా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న ప్రాన్స్ని యాడ్ చేసుకోండి. దీన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా వేగిన దీంట్లోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. పచ్చిరొయ్యల్లో నీరంతా ఎగిరేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ తేలుతుండగా ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే మీ కారానికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. అలాగే ఈ పచ్చిరొయ్యలకి సరిపడేంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. Masala powder one and half spoon, అలాగే biryani మసాలా పౌడర్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూను వేసుకోండి. చాప్ చేసుకున్న పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకుని ఇవన్నీ కూడా పచ్చిరొయ్యలకు బాగా పట్టేంత వరకు బాగా కలుపుకుంటూ ఈ ఆయిల్లో ఈ కారం పసుపు కూడా వేగి మంచి కలర్ వస్తుందండి. అలాగే మనకి ఆయిల్ అనేది కూడా బయటికి రిలీజ్ అవుతూ చూసారుగా. ఇలా ఉన్నప్పుడు మనం ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనల్, వద్దనుకుంటే స్కిప్ చేయండి. రెండు టమాటోస్ని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేసుకుని టమాటోస్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా కుక్ అవనివ్వాలి. ఇలా టమాటోస్ వేయడం వల్ల చాలా Tasty గా ఉంటుందండి. మీరు ముక్కలు కూడా చేసుకుని వేసుకోవచ్చు, కానీ ఇలా ప్యూరీ చేసుకుని వేసుకుంటే దాని టేస్టు, కలరు కూడా చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా టమాటోస్ని మగ్గనిచ్చి ఇప్పుడు ముందుగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక వన్ అవర్ పాటు నానిన ఈ రైస్ని ఇందులో వాటర్ లేకుండా వేసుకుని మెల్లగా కలుపుతూ ఈ మసాలా అంతా కూడా రైస్కి పట్టేలా కలుపుకోవాలి. ఫాస్ట్గా కలిపారంటే రైస్ విరిగిపోతాయండి. కొంచెం నిదానంగా కలుపుకొని ఇప్పుడు నేను ఇక్కడ రైస్ రెండు కప్పుల వరకు తీసుకున్నానండి, బాస్మతి రైసు. ఇక్కడ రెండు కప్పుల రైస్కి నేను ఇక్కడ మూడు కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. కరెక్ట్గా మూడు కప్పులు అయితే నానిన రైస్ కాబట్టి ఒక కప్పు తగ్గించి వేసుకోవడం వల్ల పొడి పొడిగా ఉంటుంది రైస్ అనేది. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. వాటర్ అనేది కాస్త ఉప్పు ఉప్పుగా ఉంటేనే రైస్ కుక్ అయ్యాక మనకి సమానంగా ఉంటుంది సాల్ట్ అనేది. కాబట్టి రుచి చూసి ఇందులో అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ముందుగా చాప్ చేసుకున్న కాస్త కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకోండి.
ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్ మీద కాస్త బబుల్స్ వచ్చేంత వరకు ఉంచండి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఫుల్గా మూత క్లోజ్ చేసి కుక్ అవనివ్వండి. ఇలా మనం కుక్ అయిందో లేదో తెలియాలంటే గరిటె పెట్టి చూసినప్పుడు గరిటెకి చెమ్మ అనేది తగలదు, అలాగే కాస్త అడుగున అడుగడుతూ ఉంటుంది. అప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేయగానే సర్వ్ చేయకూడదండి. ఇప్పుడు దీనిపై లైట్గా కొత్తిమీర పుదీనా చల్లుకుని మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కకు పెట్టండి. అప్పుడే మనకి అందులో ఉన్న వేడి మీద ఉండే చెమ్మ లేకుండా పొడి పొడిగా చూసారుగా ఎలా ఉందో, ఇంత పొడి పొడిగా వస్తుంది. ఎలాంటి కర్రీసు లేకుండా, రైతా కూడా లేకుండా ఎంతో Tasty గా ఉత్తిగా తినేయచ్చు. ఇలా tomato పేస్ట్ చేయడం వల్ల చాలా Tasty గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్ ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంతేనండి Prawns biryani. నేను చేసే Prawns biryani మీకు చేసి చూపించాను. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని Simple అండ్ tasty recipes కోసం రాజీ కుక్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.